శ్రీకాకుళం జిల్లాలో ఒడిషాకు చెందిన చైన్ స్నాచర్లను పోలీసులు అరెస్టు చేశారు. దసరా సందర్భంగా మార్కెట్ ప్రాంతాలు రద్దీగా ఉండే అవకాశమున్నందున మహిళలు జాగ్రత్తగా ఉండాలని సీఐ సూచించారు. కవిటి మండలం దూగానపుట్టుగ గ్రామానికి చెందిన ఎంపల కృష్ణ తన భార్య జానకితో కలిసి మందస మండల కేంద్రంలో ఉన్న తన అల్లుడి ఇంటికి ఈ నెల 14వ తేదీన ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా సోంపేట మండలం పాలవలస కోర్లాం గ్రామాల మధ్యలో గుర్తు తెలియని ఇద్దరు యువకులు అడ్రస్ అడుగుతున్నట్లు నటించి జానకి మెడలో ఉన్న 42 గ్రాముల బంగారు ఆభరణాలు లాక్కెళ్లారు. బాధితుల ఫిర్యాదు మేరకు సీసీ ఫుటేజీల ఆధారంగా పోలీసుల దర్యాప్తు జరిపి ఒడిషాకు చెందిన ఇద్దరు యువకులను అరెస్టు చేశారు. ఈ విషయాన్ని Sompeta circle CI Mangaraju Baruva, SI Haribabu Naidu మంగళవారం మీడియాకు వెల్లడించారు. యువత మత్తు పదార్థాలు, విలాసాలకు బానిసై ఇలాంటి నేరాలకు పాల్పడుతున్నారని, చోరీలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. ముద్దాయిలను తక్కువ సమయంలో చాకచక్యంగా పట్టుకున్నందుకు జిల్లా SP KV Maheshwar Reddy, Barwa SI Haribabu Naidu, Sompeta circle CI మంగరాజును ప్రత్యేకంగా అభినందించారు.
14వ తారీఖున ఉదయం 11 గంటలకు కవిటి మండలం దూగన్పుట్టుకు చెందిన ఎంపల జానకి అనే ఆవిడ తన భర్తతో కలిసి NH 16 గుండా కొర్లాం నుండి పాలవలస మధ్యలో వెళ్తుండగా ఎవరో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు వెనక నుంచి వచ్చి శ్రీకాకుళంకు దారి ఏదని చెప్పి అడిగి, ఆ చెప్పే టైంలో ఈవిడ మెడలో ఉన్న 4 తులాల గొలుసును లాక్కుని వెళ్ళిపోయినట్లు మనకు అదే రోజు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ మీద ఎస్ఐ గారు టీము మొత్తం ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే ఎవరైతే ఈ దొంగతనానికి పాల్పడిన వారు ఒక సిల్వర్ కలర్ హెల్మెట్ పెట్టుకొని ఒరిస్సా వైపు వెళ్ళినట్టుగా, అంటే బరంపురం వైపు వెళ్ళినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో అప్పటి నుంచి సెర్చ్ చేస్తున్నాం, వాళ్ళ కోసం ఎంక్వైరీ చేస్తున్నాం. అదేవిధంగా టీమ్స్ కూడా మనం ఫామ్ చేసి ఈ కెమెరాలు ఇవన్నీ వెరిఫై చేయడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగా ఈరోజు కొర్లం జంక్షన్లోని ఎస్ఐ గారు వాళ్ళ టీము ఈ సీసీ కెమెరాలు వెరిఫై చేస్తూ ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా వస్తున్నారని చెప్పేసి వాళ్ళ కోసం అక్కడ వెయిట్ చూస్తుండగా ఒక సేమ్ సిల్వర్ కలర్ హెల్మెట్తో ఇద్దరు వ్యక్తులు వస్తుండగా వాళ్ళు పట్టుకోవడం జరిగి, అంటే వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు పోలీసులు చూసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వాళ్ళిద్దరూ మురళీ శెట్టి అని ఈయన పాత్రపురం విలేజ్, అలాగే రంజాన్ సాహు ఈయన కూడా పాత్రపురం విలేజ్. వీళ్ళిద్దరూ పట్టుకోవడం జరిగింది ఇద్దరిని. వీళ్ళిద్దరి దగ్గర కూడా ఏ రోజు 14వ తారీఖున ఏదైతే మనకు దొంగతనం జరిగిందో అందులోని 4 తులాల చైన్ వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది అనమాట. ఇద్దరు వ్యక్తులు కూడా గతంలో కలిసి ఇలాగా చైన్ స్నాచింగ్స్ ఒరిస్సా లిమిట్స్లో చేశారు. కొలంతల్లో 2 కేసులు ఉన్నాయి. అదేవిధంగా బరంపురం సదర్ పిఎస్లో కూడా ఒక కేసు ఉంది. ఒరిస్సా కేసులో వీళ్ళు అరెస్ట్ అయ్యి ఈ సంవత్సరం ఫిబ్రవరి 17 నుంచి జూలై 26 వరకు కూడా బరంపురం జైల్లో ఉండడం జరిగింది. జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత మన దగ్గర ఇది బార్బో పిఎస్ లిమిట్స్లో ఈ నేరం జరగడం జరిగింది. సో నేరం జరిగిన వెంటనే ఎస్ఐ గారు అండ్ టీము చాలా వేగంగా రెస్పాండ్ అయ్యి ఈ చైన్ స్నాచింగ్ పాల్పడిన వాళ్ళని పట్టుకోవడంలో చాలా ప్రతిభ కనపరిచారు. ఈ విషయం ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తే ఎవరైతే ఈ టీంని దీన్ని పట్టుకోవడంలో ఇచ్చేసారో ఎస్పీ గారు అందరినీ అభినందించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఈ ఎవరైతే ఈ టూ వీలర్స్ మీద వెళ్తారో మహిళలు కానీ ఇంకెవరైనా సరే, ఇలాగ ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తుల్ని మనల్ని అప్రోచ్ అయ్యేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి మీరు. ఎందుకంటే ఈ ఇటీవల కాలంలో ఈ చైన్ స్నాచింగ్ అనేవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి మీరు దూర ప్రయాణం చేసేటప్పుడు ఒంటరిగా కానీ ఎవరితో కలిసి చేసేటప్పుడు కానీ మీ యొక్క ఆభరణాలను భద్రంగా అంటే కప్పిపుచ్చుకునే విధంగా, అదేవిధంగా ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు మిమ్మల్ని అడ్రస్ అడిగే నెపంతోనో ఇంకేదైనా అంటే వాటర్ కావాలనే ఉద్దేశంతోనో ఇంకేదైనా నెపంతో మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీ దగ్గర ఉన్న ఈ ఇలాంటి బంగారు ఆభరణాలు దొంగిలించే ప్రయత్నం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి కొద్దిగా అప్రమత్తంగా ఉండండి. అలాంటి అనుమానంగా ఎవరైనా తిరిగినట్లయితే, అనుమాన వ్యక్తులు మీ దృష్టికి వచ్చినట్లయితే ఇమీడియట్గా పోలీసు వారికి తెలియజేయండి.